Hello guys, welcome to Wild Wolf. So ప్రస్తుతం మనతోటి రియల్ ఎస్టేట్ అనాలిసిస్ నంది రామేశ్వరరావు గారు ఉన్నారు. సో సార్కి welcome చెప్పేద్దాం. So hi sir.
Hi.
Sir triple ఆర్కి పరిధిలో ఉన్న వాటిలో సో 17-18 వేలకి గజం భూమి దొరుకుతుంది అంటున్నారు. సో ఎక్కడ సార్ మామూలుగా అంటే ఏం చెప్తారు?
ఇది చాలా ప్లేస్ ఉన్నాయండి. హైదరాబాద్ నాలుగు పక్కల పెరుగుతుంది. అయితే హైవే ఫేసింగ్ జనరల్గా మనం అనుకున్న ముంబై హైవే, బెంగళూరు హైవేలో 25 నుండి 35,000 40,000 దాకా కోట్ చేస్తున్నారు, bang on the main highway. So 40,000 30,000 అనేది కొద్దిగా ఎక్కువనే ఉంది. సో మిగతా అప్కమింగ్ రోడ్స్లో అటు షాబాద్ సైడ్ కానీ ఇటు వికారాబాద్ సైడ్ కానీ ఇప్పుడు మీరు చూసుకుంటే మోకిలాలో 80,000 అమ్ముతున్నారు మన వాళ్ళు గజం.
ఓకే.
శంకరపల్లిలో 40-50 అమ్ముతున్నారు. ఈ శంకరపల్లికి ఒక 10 కిలోమీటర్ దూరంలో ఈ నేను చెప్పే ప్రాజెక్ట్స్ ఉన్నాయి. 15 నుండి 20,000 మధ్యలో సైజు బట్టి, ఫేసింగ్ బట్టి, రోడ్డు తోటి ఐడియల్గా 16, 17, 18లో అవుతున్నాయి. మంచి ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్స్ ఉన్నాయి. అది ఆల్మోస్ట్ 50 ఏకర్స్ గేటెడ్ కమ్యూనిటీ, మొత్తం club house, swimming pool, gym అన్నీ ఉంటాయి. అంటే మీరు బయటికి వెళ్ళక్కర్లేదు. అంత పెద్ద వెంచర్లో రోడ్డుకి చాలా దగ్గర, మెయిన్ రోడ్డుకి just third fourth bit.
Okay.
So దానివల్ల ఏమవుతుందంటే మీకు గేటెడ్ కమ్యూనిటీ అనగానే అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి మీకు, ఇంచుమించు బయటికి రావాల్సిన లేదు. అండ్ ఈరోజు అక్కడి నుండి శంకర్పల్లి నుండి ఒక 10 minutes drive, 10-12 minutes drive.
okay.
Shankarpally 50,000 ఉన్నాడు, ఇక్కడ 18,000 17,000 దొరికితే హ్యాపీ కదా.
అవును సార్.
సో అంటే మూడు రెట్లు మనకు మూడింతలు ల్యాండ్ ఎక్కువ. ఇక్కడ 100 గజాలు వస్తే అక్కడ 300 గజాలు వస్తుంది, అంతే కదా.
ఎస్ సార్, అవును.
సో అక్కడ మెయిన్ ఏంటంటే mobility valley special economic zone వస్తుంది. అట్లనే food processing unit already work start అయింది. నియోపోలిస్ కంటే పెద్ద రోడ్లు ఉన్నాయి అక్కడ. సో ఆ రెండు కనుక స్టార్ట్ అయితే కనుక ఇప్పుడు ప్రస్తుతం ల్యాండ్ పూలింగ్లో ఉంది మొబిలిటీ వ్యాలీ అనేది.
ఓకే.
అక్కడ బడా బడా బాబులు, రాజకీయ నాయకులు, సెలబ్రిటీస్, స్పోర్ట్స్ స్టార్స్ వీళ్ళందరూ కూడా ల్యాండ్ ఆల్రెడీ ఎక్వైర్ చేస్తున్నారు.
ఎక్వైర్ అయిపోయిందండి Private lands.
100 అంటే ప్రైవేట్ ల్యాండ్స్.
Okay.
అంటే అక్కడ పెరుగుతుంది కాబట్టి ముందే కొని పెట్టుకున్నారు ఎవరెవరికి డబ్బు ఉందో. ఇప్పుడు నా సామాన్య ప్రజలకి ఈ ఏరియా గురించి పెద్దగా ఐడియా లేదు చాలా. అందరికీ శంకర్పల్లి ఎవరు తెలుసు. శంకర్పల్లి తర్వాత మెహతాబ్ఖాన్ కూడా నవాబ్పేట్, వికారాబాద్ హైవే మాట. అక్కడ ఆల్రెడీ 100 ఎకరాల ప్రాజెక్ట్స్, 50 ఎకరాల ప్రాజెక్ట్స్, 150 ఎకరాల ప్రాజెక్టు, 25 ప్రాజెక్ట్స్ ఆల్రెడీ కట్టడం అమ్మడం కూడా జరిగిపోయింది.
Okay.
కొన్నిట్లో కన్స్ట్రక్షన్ కూడా ప్లాన్ చేసుకుంటున్నారు. ఆల్రెడీ 5 years 4 years back complete అయిన ప్రాజెక్ట్ 25,000 30,000 చెప్తున్నారు.
ఓకే.
ఇది under going project, next 1-2 ఇయర్స్లో హ్యాండ్ ఓవర్ చేస్తారు కాబట్టి రేట్ తక్కువ ఉంది. సో ఇది కానీ కొనుక్కుంటే మీకు మళ్ళీ 17,000 18,000 కాస్త
ఎంత అవుతుంది సార్? అంటే 17-18 వేలు గజం ఇప్పుడు.
40,000 5 ఇయర్స్లో అయిపోతుంది.
ఓకే, 5 ఇయర్స్లో 40 అవ్వచ్చు అంటారా?
40, 40, 45 అవ్వచ్చు.
ఓకే.
10 ఇయర్స్లో డెఫినెట్గా 70-80 అవుతుంది.
ఎంతైనా బెటరే అంటారు దాన్ని.
ఎందుకంటే 17,000 నీకు 80,000 90,000 అవుతుందంటే మంచిదే కదా.
3 రెట్లు. హ్మ్.
అండ్ మంచి బిల్డరు, మంచి background, completely DTCP with RERA approvals ఉన్నాయి.
హ్మ్.
నేను మార్కెట్లో తెలుసు అందరికీ, నేను ఏ ప్రాజెక్ట్ కూడా అప్రూవల్స్ లేనివి మనం రికమెండ్ చేయము. లీగల్ టైటిల్ లేకపోతే మనం చెయ్యము, లింక్ డాక్యుమెంట్ లేకపోతే మనం చేయము. మన దగ్గర ఎన్ని సంవత్సరాలు వేల మంది కొనుక్కున్నారు ప్రాజెక్ట్స్. ఆ వేల మంది కొనుక్కున్న వాళ్ళు చాలా హ్యాపీగా,
హ్మ్. ఓకే.
అర్థమవుతుందా, చాలా హ్యాపీగా కొనుక్కుంటున్నారు. అట్లానే షాద్ నగర్లో కూడా, షాద్ నగర్ కంటే షాద్ నగర్ అండ్ దగ్గరలో అక్కడ కూడా హెచ్ఎండిఏ ప్లాట్స్ 17-18 వేలు దొరుకుతున్నాయి.
హ్మ్.
హెచ్ఎండిఏ, ఇది డిటీసీపీ, ఇది బెంగళూరు హైవేలో 18,000కి హెచ్ఎండిఏ అంటే చాలా గ్రేట్. దాని తర్వాత 25,000 కోట్ చేస్తున్నారు. మనకి ఇక్కడ సిటీకి దగ్గర కొద్దిగా షాద్ నగర్లో, ప్లస్ గేటెడ్ కమ్యూనిటీ, అది కూడా 65 ఎకరాల project, full gated community, 95% sold అయిపోయింది.
హ్మ్.
దీని మీద ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నా కూడా దాన్ని మనం సంప్రదించవచ్చు. ఎందుకంటే తక్కువ బడ్జెట్లో ఎక్కువ.
ఎక్కువ ప్రాఫిట్.
ఇప్పుడు RRRకి చాలా లోపు. ఇప్పుడు నేను ఏదైతే ప్రాజెక్ట్ ఇందాక చెప్పానో 17-18 వేలు వికారాబాద్, RRR లోపు ఇది, RRR తర్వాత కాదు.
హ్మ్.
ఏదైనా ORR to RRR చాలా మంచి ఏరియా, అదైతే RRR చాలా ముందు.
హ్మ్.
ఇప్పుడు నేను బెంగళూరు హైవే చెప్పింది. సో ఇప్పుడు ఇన్వెస్టర్స్ ఏంటంటే ఎవరైనా సరే ORR to RRR మధ్యలో ఎక్కడ పెట్టుకున్నా, ఎక్కడ పెట్టుకున్నా బంగారమే.
హ్మ్.
Only thing is proper agent, professional agent ద్వారా కొనుక్కోండి. రెండోది లీగల్గా చెక్ చేసుకోండి, పర్మిషన్స్ చూసుకోండి, ప్రాజెక్ట్ చూసుకోండి, బాగుంటుంది, మీకు తెలిసిపోతుంది.
హ్మ్.
సో ఇక్కడ హ్యాపీగా పెట్టుకోవచ్చు. పెట్టుకున్న తర్వాత మీరు పడుకున్నప్పుడు కూడా ఆస్తి రెట్టింపు అయ్యేది రియల్ ఎస్టేట్.
ఓకే.
సో మనం we are very clear. చాలామంది అక్కడ కొంటున్నారు. అండ్ ప్రాజెక్ట్ మీకు కళ్ళ ముందు కనిపిస్తుంది. ఇది ఆల్రెడీ 90% వర్క్స్ కూడా అయిపోయినాయి. గ్రీనరీ, ల్యాండ్స్కేపింగ్ మీరు వెళ్ళి చూస్తే మీకే తెలుసు. సీసీ రోడ్స్ ఉంటాయి, ఇందాక దానికి బీటీ రోడ్స్, దానికి సీసీ రోడ్స్.
హ్మ్.
సో ఈ రెండు ఏరియాలు కూడా అప్కమింగ్ ఏరియాస్.
ఓకే.
సో దీని మీద ఇంకా అవగాహన కావాలి, ఇంకా డీటెయిల్స్ కావాలంటే they can definitely come. కాకపోతే వచ్చేటప్పుడు చాలామంది ఫోన్ చేసి సార్ 1 మినిట్ సార్ అంటే 1 మినిట్లో చెప్పండి, నేను 2 కోట్లు ఇన్వెస్ట్మెంట్ ఎలా చెప్తాను?
1 మినిట్.
1 మినిట్లో ఎలా, 2 కోట్లు అంటే ఎంత పెద్ద అమౌంట్, 1 మినిట్లో ఎలా చెప్తాను?
<chuckles> హ్మ్.
మీరు ఎవరో తెలియదు, మీకు ఏం కావాలో తెలియదు, మీ ఇన్వెస్ట్మెంటో తెలియదు, బ్యాంక్లో వెళ్తారో తెలియదు, ఏంటో మీ రిక్వైర్మెంట్ తెలిస్తే కదా నేను చెప్పేది. ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తే నీకు ఏదైనా ఫుడ్ పాయిజన్ అయింది అనుకోండి, ఎలాగైనా మందులు ఇస్తాడు, ఇంట్రోగేషన్ చేస్తారు, ఏం తిన్నావు, ఏం తాగావు, ఎవరితో తిరిగావు, ఎక్కడ పడుకుని, ఇవన్నీ అడుగుతాడు.
హ్మ్. ఎట్లా అయింది? మొత్తం చెక్ చేసి ఎస్ సార్. అవును.
అడిగిన తర్వాత మందులు ఇస్తారా? ఇవ్వడు. టెస్టులు రాస్తాడు. టెస్టులు రాసాక మందులు ఇచ్చి 3 రోజులు వాడి తగ్గిపోతారా అంటాడు. అక్కడ 500 రూపాయలు 1000 రూపాయలు కన్సల్టెన్సీ కడతాం. మరి ఇక్కడ 2 కోట్లు పెడితే ఎంత టైం పెట్టాలి? సరే, బయర్స్ నా రిక్వెస్ట్ అంటే ఇన్వెస్టర్స్గా నేను ఆల్ ఓవర్ the world Main US, UK, Middle East, Singapore, Dubai, Malaysia అన్నింటిలో కూడా డీల్స్ చేస్తున్నాం. వేల మందిని ఓనర్స్ చేసాం, వేల మంది ట్రైనింగ్ చేసాం. మన దగ్గర ట్రైనింగ్ కూడా చాలా ప్రాంప్ట్గా ఉంటుంది, పర్ఫెక్ట్ ఉంటుంది. ప్రొఫెషనల్ అవ్వాలంటే నా దగ్గర రావాలి. మార్కెట్లో చాలామంది ఫ్రీ ట్రైనింగ్ ఉంది. ఫ్రీ ట్రైనింగ్ వస్తే ఏమి రాదండి. ఏదైనా డబ్బు పెడితేనే దాని విలువ తెలుస్తుంది. మీరు 10 రూపాయలు ఖర్చు పెడితే మీరు 100 రూపాయలు సంపాదించే మార్గం. ట్రైనింగ్ 10 రూపాయలు ఖర్చు పెట్టడానికి 100 రూపాయలు వస్తుంది మీకు ఆ ట్రైనింగ్ అయిన తర్వాత, అంతే కదా. యాక్టింగ్ స్కూల్ ఉంది, యాక్టింగ్ స్కూల్ జాయిన్ అయితే తేడా ఉంటుంది కదా మన నీకు యాక్టింగ్ స్కూల్కి వెళ్ళినట్టు.
Yes sir.
దాన్ని బట్టి మనం చేస్తాం. మన ఉద్దేశం అంటే ఇన్వెస్టర్స్ పెట్టుబడి సేఫ్గా, సెక్యూర్డ్గా, మంచి builder reputation, appreciation, amenities complete చేసే ప్రాజెక్ట్స్ మాత్రం మనం ఎంకరేజ్ చేస్తాం.
Okay
so దీని మీద ఎటువంటి డౌట్స్ ఉన్నా they can okay call.
okay. ఇప్పుడు 15K, అది ఇప్పుడు 15Kకి గజం అంటున్నారు కదా సార్, అది ఒకవేళ ఎన్ని ఇయర్స్ తర్వాత బెటర్ అవ్వచ్చు అంటారు?
15 కదా మనం చెప్పింది, 17, 18.
అదే 17 to 18.
అదే ఏదైనా నేను చెప్పిన ఏరియాస్లో 5 సంవత్సరాలు కంపల్సరీ డబుల్ అవుతుంది,
ఓకే, మినిమం 5 ఇయర్స్ పడుతుంది అంటారా?
Minimum 4 to 5 years.
4 to 5 years. Okay.
ఎందుకంటే నేను ఒక 4 ఇయర్స్ కానీ ఒక ఇయర్ ఎక్కువ చెప్తున్నాను సేఫ్టీగా. ఎక్కువ చెప్పి తక్కువ, తక్కువ చెప్పి ఎక్కువ చెప్తే బెటర్ కదా.
Yes sir. అవును.
మనం తక్కువ టైం చెప్పి ఎక్కువ టైం చెప్పి తక్కువ లేదు మీరు హ్యాపీ. నేను సేల్ అవుతుందని నేను సేల్స్ పర్సన్ కాదు, నా ప్రాజెక్ట్ కాదు, నా ప్రాజెక్ట్లో నాకు ఏముంది. మనం ఓన్లీ అడ్వైజ్ చేస్తున్నాం. మన వల్ల బయ్యర్స్ బాగుపడాలి, ఇన్వెస్టర్స్ బాగుపడాలి. సో 10 years 5 times to 6 times అవుతుంది పక్కా. మీరు ఎంత 20,000 పెట్టుకుంటే 2 ఇయర్స్లో 40, 5 ఇయర్స్లో 40,000 అవుతుంది, 10 ఇయర్స్లో 1 lakh పక్కా అవుతుంది.
ఓకే.
సో చాలా రీజనబుల్ రేట్స్. అంటే I'm talking RRR inside, RRR తర్వాత కాదు, RRR లోన. అండ్ హెచ్ఎండిఏ 17-18 వేలు అనేది చాలా మిరకల్.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు అంత రేట్లో మినిమం 25,000 30,000 ఉంది. ఏదైనా ORR to RRR చాలా మంచి ఏరియా. అదైతే RRR చాలా ముందు. ఇప్పుడు నేను బెంగళూరు హైవే చెప్పింది. సో ఇప్పుడు ఇన్వెస్టర్స్ ఏంటంటే ఎవరైనా సరే ORR to RRR మధ్యలో ఎక్కడ పెట్టుకున్నా బంగారమే. Only thing is proper agent, professional agent ద్వారా కొనుక్కోండి. రెండోది లీగల్గా చెక్ చేసుకోండి, పర్మిషన్స్ చూసుకోండి, ప్రాజెక్ట్ చూసుకోండి, బాగుంటుంది మీకు తెలిసిపోతుంది. సో ఇక్కడ హ్యాపీగా పెట్టుకోవచ్చు. పెట్టుకున్న తర్వాత మీరు పడుకున్నప్పుడు కూడా ఆస్తి రెట్టింపు అయ్యేది real estate.
Okay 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 sir, thank you.